Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి. Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట మన పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ Opposite road bus స్టాండ్‌కెళ్ళే వేపు అయితే వచ్చేసినాము. సో, ఇక్కడ సోలో సెలూన్ పక్కనే ఉంటుందండి మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనేది. వీళ్ళ దగ్గర నుంచి మనం ఆల్రెడీ ఎప్పుడు కూడా చాలా కలెక్షన్స్ అనేది షేర్ చేస్తూనే ఉంటాం. సో, చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఏంటంటే ఆఫ్‌లైన్, ఆన్‌లైన్ సో, రెండు విధాలుగా కూడా సేల్ అయితే ఇచ్చేస్తారనమాట. ఇలా మీకు కావాలంటే డైరెక్ట్ కూడా వచ్చి విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. మనకి కట్ సారీస్ ఉంటాయి, ఫుల్ సారీస్ ఉంటాయి. ఇట్లా ప్లెయిన్‌లో కూడా ఏంటంటే మనకి బిట్స్ అనేది అయితే ఉంటుంది. Two metres, two metres, so four metres చాలా కలెక్షన్ అనమాట. మనకి జూటు, జార్జెట్, మ్యాష్‌మిలోను, డోలా కట్ పీసెస్ ఉంటాయి. సింథటిక్ ఉంటుంది, జార్జెట్ ఉంటాయి. ఇలా మనకి బండిల్స్ టు బండిల్స్ చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. సో, ఇట్లా మీకు ఎట్ ఎ టైమ్ కావాలి మేము రీసేల్ చేసుకుంటామన్నా బల్క్ టు బల్క్ అయితే తీసుకోవచ్చు. లేదంటే సింగిల్స్ are triples కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరు డైరెక్ట్ విజిట్ చేసి అయితే తీసుకోవచ్చు అన్నమాట. ఇట్లా డైరెక్ట్ కూడా వచ్చేస్తే మీకు ఇక్కడ కలెక్షన్స్ ఉంటాయి కదా! సో, నచ్చినవన్నీ కూడా చూసి మీరైతే హ్యాపీగా అయితే పర్చేస్ చేసేసుకోవచ్చు. ప్రైసెస్, డీటెయిల్స్ అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి? ఎంత ప్రైసెస్‌లో ఉంటది అనేది మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. వీడియో అనేది ఎవరు ఎక్కడైతే స్కిప్ అవుట్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ గాని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ఛానల్ కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ రెండా
ఓకే. మ్యాష్ మిలన్‌లోనే కట్ సారీ కలెక్షన్ అండి.
కట్ సారీ కలెక్షన్.
హ్మ్.
జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు. One joint
Okay. One joint one eighty rupees అనమాట.
one eighty rupees mash melon
pure. హ్మ్. చూడండి అసలు ఫ్యాబ్రిక్ వైస్ అది కూడా చాలా బాగుంది. వెల్ అండ్ గుడ్ అండి. చాలా బాగా ప్యూర్ క్వాలిటీ వస్తది. మీకు కట్ కాన్సెప్ట్ కాబట్టి సో, మంచి క్వాలిటీతో అయితే ఇస్తారు. అండ్ కంచి బార్డర్స్ ఆల్మోస్ట్ అన్నీ కూడా ఈ రోజు కలెక్షన్ మ్యాష్‌మిలోన్ అనేది మీకు కంచి బార్డర్స్ వస్తున్నాయి. సరికొత్త కలర్స్ అండ్ సరికొత్త డిజైన్స్ తోని. చూడండి ఎంత బాగుంది. మనకి లక్స్ గ్రీన్‌కి blue colour combination. So, light snow బ్లూకి పింక్ పీచ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. లైట్ బేబీ పింక్‌లో. థిక్ రెడ్‌కి మంచి గోల్డ్ జరీ కంచి బార్డర్ అన్నమాట. నేవీ బ్లూకి పింక్ కలర్ షేడ్. ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి ఓవరాల్ డిజైన్ వస్తుంది. అంటే గ్యాప్ లేకుండా చక్కగా మొత్తం అంతా కూడా సింపుల్‌గా చూడండి ఎంత బాగున్నాయి. ఎలిగెంట్ కలర్స్ వస్తున్నాయి. సో, చీకు కలర్ కాంబినేషన్ అండి. అదే యూనిఫార్మ్ కలర్ కూడా అంటారు. చక్కగాను చూసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ అది. బ్లౌజ్ కంపల్సరీ అయితే వస్తది. జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. ఓవరాల్‌గా మెజర్ ఎంత వస్తది ఇది చీర మనకి?
six meter అండి.
Including blouse six.
Six
Okay. So, including బ్లౌజ్‌తో కలిపి మీకు పక్కా ఆరు మీటర్లు అయితే వస్తది. స్టెప్ వైస్ డిజైన్ వచ్చింది. అది హాఫ్ అండ్ హాఫ్ లాగా. చూడండి బ్లూ, పింక్ మళ్ళీ బోర్డర్ బాగుంది. వెరైటీగా ఉంది. మిడిల్‌లో వస్తుంది డిజైన్ అనేది. అది ఓపెన్ చేస్తుంది చూడండి.
మిడిల్ డిజైన్ కొత్తగా వస్తుంది.
ఓకే. హ్మ్.
ఇదిగో. సో, ఇట్లా మిడిల్ డిజైన్ స్టైల్ చాలా బాగుంది. ఓవరాల్ లుక్ కూడా. ఇదిగో. సో, బోత్ సైడ్ జరీ బోర్డర్, మిడిల్‌లో డిజైన్, మళ్ళీ లైన్స్ అన్నమాట. చాలా ట్రెండీగా అయితే ఉంది. డిఫరెంట్ లుక్ వస్తుందన్నమాట. ఈవెన్ కలర్ కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ మనకి మంచి కాంట్రాస్ట్ పింక్ కలర్ బార్డర్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్. అండ్ ఇది ఇంకొక బిట్. ఓకే. సో, ఇది వన్ మోర్ బిట్. ఇట్లా మనకి చాలా కలర్స్, డిజైన్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ అయితే చూసేద్దాం. ఈ కలర్ అయితే అసలు ఎన్ని తెస్తే అన్ని అయిపోతుంది. ఫస్ట్ అయిపోయే కలర్ అన్నమాట మనకి బ్రింజాల్ కలర్ అనేది. చాలా ఎక్కువగా అయిపోతుంది. వావ్! చూడండి ఎంత బాగుందో గ్యాప్ బోర్డర్ స్టైల్‌లో అసలు చాలా డిఫరెంట్‌గా అయితే వచ్చిందండి. బావుంది. But same price one eighty rupees మాత్రమే పడుతున్నాయండి. ఇదేదైనా నూట ఎనభై రూపాయలు.
ఇది ఇక్కత్ క్వాలిటీ అండి, సాఫ్ట్గా ఉంటుంది. ఇక్కత్ సిల్క్ సాఫ్ట్గా ఉంటుంది.
ఇదిగో చూడండి. హ్మ్. మంచి అసలు మ్యాష్‌మెలో అంటే ప్యూర్ అసలు భలే ఉన్నాయి డిజైన్స్ కూడాను. చాలా బాగున్నాయన్నమాట. సో, ఎవరు మిస్ చేసుకోకండి ఇలాంటి offer. Even crop tops, long frocks, lehengas అలా కూడా డిజైన్ చేయించొచ్చు. ఇప్పుడు వస్తున్న శ్రావణ మాసానికి చక్కగా ఆడపిల్లలకి మంచిగా అది చూడండి ఎంత బాగుందో డిజైన్. డాన్సింగ్ క్లాసికల్ డిజైన్ వస్తుంది అంతా కూడాను. చాలా బాగుంది డిఫరెంట్‌గా. ఇదేమో లైన్స్, కాంట్రాస్ట్ పింక్ బోర్డర్. ఇది చూడండి ఎంత బాగుందో పింక్, యెల్లో, వైట్, గ్రీన్ చాలా బాగుంది.
ఇప్పుడు వచ్చిన మోడల్
ఒక డిజైన్ ఇది మనకి పోచంపల్లి స్టైల్ కూడా అయితే వస్తున్నాయండి. ఇది చూడండి డిజిటల్ ఎంత ఫ్యాన్సీ ఉందో విత్ కౌ డిజైన్.
అవి అన్నీ దాంట్లో ఎందుకు పెడతాం?
ఇగో ఇది కూడా కలంకారీ స్టైల్ బార్డర్స్ బాగుంది. వన్ బై వన్ అన్నమాట. దేనికదే హైలైట్‌గా డిఫరెంట్. ఈ రెండు ఒకే ప్యాటర్న్ వస్తుంది with different colour chart. Next Lux గ్రీన్‌కి మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇది కూడా చూడండి మనకి చక్కగా త్రీ కలర్ చార్ట్ అన్నమాట. Dark blue and blue with red colour combination, reddish pink ఇదిగో. అది కూడా లైన్ స్టైల్‌లో చాలా బాగుంది. ఇలాంటివి ఇలా చూసేదానికన్నా కూడా కట్టుకుంటే ఇంకా వాటి లుక్ అనేది చాలా అయితే ఎలబరేట్ అయితదన్నమాట. ఇదిగో పింక్ విత్ జరీ బార్డర్. అసలు ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి. మ్యాష్‌మెలోన్ అసలు ఎంత మెత్తగా ఉంటది తెలుసా? That కట్స్‌లో అనేసరికి ఇగో బాందిని స్టైల్ సింపుల్ బార్డర్ చూసుకోండి. అడిగారు బాందిని డిజైన్ గ్యాప్ బార్డర్ భలే వచ్చిందండి.
గ్యాప్.
అది కూడా మంచి గ్రీన్ షేడ్ సేమ్ స్టైల్‌లోని one more colour light blue snow blue colour combination. And మంచి ఆహ్, pink with green Lux green combination border అయితే వస్తుంది. Leaf design style. So చూడండి ఎంత బాగున్నాయి. ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఒకే డిజైన్ పది మంది అడిగితే కష్టం అండి. ఇదిగో చూస్తున్నారా, వచ్చిన బండిల్స్ ప్రతి ఒక్కటి మనకి ఇక్కడ చేస్తున్నారు. దేనికి అదే హైలైట్ ఉంటదండి. ఏదో ఒక చీరే హైలైట్ అనుకోకూడదు అసలు. చూడండి ఇదిగో. అందుకే ఇప్పుడు నేను ఇంకా సారీ గురించి చెప్పడం కూడా తగ్గించాను అలా అంటే, ఎందుకంటే దేనికి అదే హైలైట్. ఇదేమో ఫుల్ ఆఫ్ మనకి షైనింగ్ వస్తుంది అసలు. కళనేత స్టైల్లోని అలా ఉంది. సేమ్ స్టైల్లోని వన్ మోర్ కలర్ మంచి బొట్టు రంగు అంటారు కదా, ఆ బ్రిక్ కలర్ కాంబినేషన్. ఇదైతే మనకి చాలా డార్క్ కాంబినేషన్ కి మంచి thick bottle green colour combination. దేనికి అదే హైలైట్ అండి. ఒక దానిని మించి ఒకటైతే ఉంది.
సో ఒకే డిజైన్ పది మంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళు రిప్లైలు ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ అయిపోయిన వాటిని అందరూ అడుగుతుంటే రావు. సో ఉన్న వాటిలో మంచి తీసుకోవచ్చు. ప్రతిదీ మంచిదే, కానీ మీకు కొన్ని నచ్చుతున్నాయి, కొన్ని నచ్చట్లేదేమో కానీ దేనికి అదే హైలైట్ అండి. ఎందుకంటే ఇప్పుడు డిజైన్స్ ఏవైతే ట్రెండింగ్ ఉన్నాయో అలాంటి డిజైన్స్ సరికొత్త డిజైన్సే తీసుకొస్తున్నాయి. ఇది కూడా చూస్తున్నారా, డబల్ బార్డర్ వచ్చిందనమాట. సో దేనికి అదే చాలా బాగుంటాయండి. మీరుండే కలర్ కాంప్లెక్షన్ పట్టి హ్యాపీగా ఇక్కడ ఉన్న కలర్ చార్ట్లో ఏవైనా పింక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కలెక్షన్ అయితే నిజంగా. ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే పడుతుంది. జాయింట్ అనేది ఎక్కడైనా వస్తుంది. సో అది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను, వినండి. మళ్ళీ కట్ సారీ కదా కుచ్చిళ్ళలోకే వస్తుంది అని అయితే కాదు, క్లియర్గా వినండి. కుచ్చిళ్ళలోకి రావచ్చు, రాకపోవచ్చు, చెప్పలేమన్నమాట. సో ఇలా అయితే మీరు బండిల్ టు బండిల్ తీసుకుంటే మ్యాక్స్ ఒక సెవెంటీ పర్సెంట్ రావచ్చు కుచ్చిళ్ళలోకి, రిమైనింగ్ అయితే
అన్నీ ఉంటాయండి దాంట్లో, అన్నీ ఉంటాయి.
ఎలా అయినా ఒకటేనండి.
వస్తాయి అంతేనా?
మేమేం డివైడ్ చేయం. చీర జాకెట్ ఆరు మీటర్లు అంతే.
అదే అన్నాను. ఓకే, సో చీర జాకెట్ కలిపి ఆరు మీటర్లు అంతే. సో వస్తుంది రాంది అనేది వాళ్ళకి కూడా తెలీదు. మనకి హెవీ మంచి కంచి పట్టు సారీస్లో వచ్చే కలర్ కాంబినేషన్, ఆ బార్డర్ కానీ ఆ గ్రీన్ కానీ అసలు.
ఆరున్నర ఉన్నాయి కదా.
సో ఇంకా సూపర్. ఇదైతే చూడండి, మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
ఇరవై మూడు వేలు.
సో బ్రింజాల్ విత్ పెసర్ గ్రీన్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ బ్లూ విత్ పింక్. అదేని కాదు చెప్తున్నాను అసలు ఆ కలర్లు అవి కూడా చూడండి అసలు భలే హైలైట్ ఉంది. ఇవి సేమ్ టూ సారీస్ ఉన్నాయి. సో ఇందాకలో ఒకటి ఇది ఒకటి, ఇవి కూడా టూ ఉన్నాయి. అంటే స్టార్టింగ్ ఎవరైతే చూసారో వాళ్ళకే అనమాట. మీరు ఎప్పుడో చూసి రెండు ఉన్నాయి కదండి చెప్పారు అనే పదం అయితే పట్టుకోకండి. మీరు చూసిన టైంకి కొనుక్కునే టైంకి అయిపోవచ్చు. సో కొంచెం ఫాస్ట్గా తీసుకునే వాళ్ళకి మాత్రమే ఈ కలెక్షన్స్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. అసలు వన్ బై వన్ ఇదిగో ఇది కూడా మళ్ళా ప్రతిదీ డిఫరెంట్ డిజైన్ కలర్ చార్ట్లో డిఫరెంట్ కాంబినేషన్స్లో అయితే వస్తుందండి. అసలు భలే ఉన్నాయి కలర్స్ డిజైన్స్. అది బ్లౌజ్ అయితే ఇంకా. సో ఇది ఓవరాల్ సారీ అన్నమాట. ఓకే, సో ఇంక్లూడింగ్ బ్లౌజ్ ఆరు మీటర్లు, జాయింట్ ఎక్కడికైనా వస్తుంది. క్లియర్గా వినండి, పక్కా కుర్చీలో జాయింట్ అని అయితే నేను చెప్పట్లేదు. మళ్ళీ సెలెక్ట్ చేసి పక్కన పెట్టేసి అడ్రస్ ఇచ్చి అదేంటండి కుర్చీలో జాయింట్ కాదా మాకు వద్దు అనే కస్టమర్స్ కూడా ఉన్నారు. సో అందుకే క్లియర్గా చెప్తున్నా వినండి. చక్కగా స్పష్టమైన తెలుగులోనే మాట్లాడుతున్నాను, అందరికీ అర్థమయ్యేటట్టుగా దయచేసి వినండి. ఇగో సేమ్ స్టైల్ రెండు రంగుల్లోని డిఫరెంట్ ఫ్లవర్ డిజైన్. అండ్ ప్రతిది కూడా మంచి కాంట్రాస్ట్ బార్డర్లు ఇస్తున్నారు. చూస్తున్నారా ప్రతి చీర కూడా ఎంత ఇగో మంచి లైట్ కలర్ అండి, భలే ప్లెజెంట్ కలర్ తెలుసా, చాలా బాగుంది. ఇంకో గ్రీన్ విత్ రెడ్ అయితే వస్తుంది ఇలా. మంచి మంచి డిజైన్స్, డిఫరెంట్ స్టైల్స్ చూడండి. అగో ఒకటి తర్వాత ఒకటి అసలు ఎంత బాగా అయితే వస్తున్నాయో. బార్డర్స్ కూడా ఇవాళ మ్యాష్మిలోన్ అన్ని కంచి బార్డర్సే వచ్చాయి కదండి. ఇవి కూడా మొత్తం బండిల్స్ అన్ని
మొత్తం కంచి బార్డర్స్ వచ్చాయి.
ఆ మొత్తం అయ్యే ఉన్నాయి ఆల్మోస్ట్. అదిగో ఇచ్చి ఉండు అసలు ఇంకొక సరికొత్త డిజైన్ అన్నమాట, భలే ఉంది. అదిగో ఇందాక ఒక కలర్ చూసాము, మేబీ కలంకారీ స్టైల్. ఇది వన్ మోర్ అండి. ఇంకో గ్రీన్,
ఇందాక కలర్ ఇచ్చాం.
అసలు భలే. ఆ! అదిగో మళ్ళీ ఇంకొకటి. ఇది కూడా టూ ఉన్నాయి. చెప్పా కదా ఎప్పుడో చూస్తా కాదు, స్టార్టింగ్లో చూసే వాళ్ళకి మాత్రమే కలెక్షన్ ఇలా వస్తాయి అన్నమాట. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే టూ గుడ్ అండి. ప్రతిది కూడా సూపర్ అన్నమాట. ఇది కూడా ఇంకా సూపర్ అండి. బాందిని డిజైన్ చాలా బాగుంది. ఇంకా ఇది కూడా మంచి light sweet peach colour combination. ఇగో స్నో బ్లూకి రెడ్ విత్ ఆల్ ఓవర్ అంత లైన్స్, మళ్ళీ ఆ లైన్ల మధ్యలో చిన్న చిన్న బుటాలు. ఇది చూడండి ఎంత బాగుందో. మంచి లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్. ఇంకో ఎల్లోకి ఇలా గోల్డ్. చూడండి ఎంత వెరైటీగా ఉందో డిజైన్ కూడా చాలా బాగుంది. క్రీపర్స్ అవి అన్ని. అండ్ బ్లౌజ్ పక్కా మ్యాచింగ్ బ్లౌజ్ అన్నమాట. బాగుంది అదే. చక్క పికాక్స్, మళ్ళీ బార్డర్ ఏమో ఎలిఫెంట్ పికాక్ భలే హైలైట్ చేశారు. ఇక లోటస్ థీమ్ సారీ కూడా ఉంది. Same style ash colour with Lux green, మంచి మెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చిక్కు colour combination. Next green. Next ఇది కూడా మనకి లిటిల్ గ్రీన్ లో వన్ మోర్ అనమాట. లైట్ అండ్ డార్క్ షేడ్ లో అయితే ఇస్తున్నారు. సో అసలు ఫ్యాబ్రిక్ అయితే నిజంగా చాలా బాగుందండి. మంచి బాడీ ఫీల్ అవ్వచ్చు, మీరు హ్యాపీగా వచ్చి చూడొచ్చు. డైరెక్ట్ వచ్చి కూడా చూసి అయితే మీకు నచ్చినవన్నీ మీరు కొనుక్కొని వెళ్ళిపోవచ్చు అనమాట. కలెక్షన్ అయితే అంత హైలైట్ ఉందండి అసలు. ఇదిగో చూడండి ఎంత బాగుంది, మంచి బ్రైట్ రెడ్. సో దూరంగా పెట్టే చూపిస్తున్నాను ప్రతిదీ కూడా చూడండి, ఎందుకంటే ఇవి మనకి కుర్చీలో జాయింట్ కాదు కాబట్టి నేను ఫుల్గా అయితే ఓపెన్ చేయించట్లేదు. సో ఇట్లా చూడండి అసలు క్రాప్ టాప్స్కి దా అదిగో ఎంత బాగుంది కదా ఇది కూడా మనకి మంచి క్లాసికల్ ఆర్ట్ డిజైన్లో డిఫరెంట్ స్టైల్స్ అన్నమాట. సో థీమ్ అలా అయితే వస్తున్నాయి సారీస్ అనేది కూడా. డబల్ ఆ pink and orange combination super అండి. అండ్ బార్డర్స్ కూడా మనకి స్టెప్ వైజ్ బార్డర్ అయితే వస్తుంది. పెసర్ green, next navy blue birds design, ఇది చాలా బాగుంది. బర్డ్ డిజైన్స్ వస్తుంది అది. Light blue with pink lotus థీమ్తో. ఇందాకలో ఒక రెండు కలర్స్ చూసాము. అండ్ ఇది వన్ మోర్ కలర్. వావ్, ఇది అసలు ఈ బ్రింజాల్ కలర్ మీద ఫుల్ క్రీపర్స్ అన్నమాట. ఇంకా స్టైల్ భలే ఉంది. నెక్స్ట్ ఇగో గ్రీన్ కి ట్రీస్ డిజైన్ కూడా అయితే వచ్చిందండి. మంచి green with red orange colour border. ఇదిగో పికాక్ బ్లూ కి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్. అసలు చాలా బాగుంది. సత్రంగిలో green, red and brinjal colour combination, three colours లో. వావ్, లైట్ అసలు ఈ కలర్ వైలెట్ ట్రెండింగ్ అన్నమాట, చూసుకోండి. ఇవి కూడా మనకి త్రీ ఫోర్ కలర్స్ ఉంది సేమ్ డిజైన్ లోని. సో స్టార్టింగ్ నుంచి ఎండ్ ఆఫ్ the video వరకు ఎవరైతే చూస్తారో వాళ్ళకి రియల్ గా మంచి కలెక్షన్స్ అన్ని కూడా పిక్ చేసేసుకోవచ్చు. గ్యాప్ బోర్డర్ స్టైల్ చూడండి అసలు ఎంత బాగుందో, మంచి లైట్ వైలెట్ కి స్టెప్ వైజ్ అయితే వచ్చింది బోర్డర్ అనేది. సేమ్ స్టైల్లో black and grey colour combination, gap border style.
అసలు హైలైట్ అన్నమాట. ఇంకా వావ్ అనాల్సిందే. ఒక దానిని మించి ఒకటైతే వస్తుందండి. సో చక్కగా మనకి మంచి డార్క్ బేస్ మీద ఇలా క్రీపర్ స్టైల్స్ వస్తుంది. ఇగో లైట్ కలర్, అంటే డార్క్ అనే లోపు మనకు ఆల్మోస్ట్ అన్ని కలర్ చార్ట్ అవి. ఇగో same style with two different colours అండి. ఇగో సేమ్ రెండు కూడా విత్ టూ డిఫరెంట్ కలర్స్ లో అయితే ఇస్తున్నారు. సో అయితే పిక్ చేసుకోవచ్చు. కలెక్షన్ అనేది నిజంగా అంటే ఉన్నాయి. మీరు స్టార్టింగ్ నుంచి చూస్తే మనకి ఇట్లాగా చక్కగా ఒక త్రీ టు ఫోర్ డిజైన్స్ వరకు ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ లో అయితే ఇస్తున్నారు. సో ఎవరు అయితే లేట్ చేయొద్దు, కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింగ్ చేసుకోండి. ఏ సారీ అయినా సరే ఈ రోజు వీళ్ళు మీకు ఇచ్చే ప్రైస్ కేవలం వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి. ఓన్లీ మీకు ఇక్కడ వస్తే మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కోవచ్చు. ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళైతే కంపల్సరీగా మీరు ముందు ఆన్లైన్ పే చేసి మాత్రమే మీరైతే పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అసలు కలెక్షన్ అయితే అదర్స్ అంటే దేనికి అదే హైలైట్గా అయితే ఉంది. నాకైతే తెగ నచ్చేసింది. సో మీకు కూడా నచ్చిందని అనుకున్నాను. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది మీరు నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నూట ఎనభై రూపాయలు, సిఓడి ఆప్షన్ లేదు. కుర్చీలో జాయింట్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కట్ సారీ mashmilon కలెక్షన్ అన్నమాట. చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేశాను. సో నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.